హలో అండి, welcome back. ఈరోజు మీకు చాలా సూపర్ డూపర్ చాలా ట్రెండింగ్లో ఉన్న 2 డ్రెస్సెస్ అనేది 2 పీస్ కాన్సెప్ట్లో మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇన్స్టాలో చూసిన, మీషోలో, ఫ్లిప్కార్ట్లో చాలా షాపింగ్స్లో మనకి చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చి ఇవి నేను తీసుకున్నాను. అవి మీకు చాలా యూజ్ అవుతాయని చెప్పేసి నేను ఎక్కువగా పర్చేజ్ చేసేవి అంతా కూడా కాటనే ఇష్టపడతాను. సో ఇవి రయాన్ అనమాట, చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి BTS colour, మనకి ఇది చాలా ట్రెండింగ్ కలరు, చాలా బాగుంటుంది కూడా, చాలా డీసెంట్గా ఉంటుంది. కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా డీసెంట్ రిచ్ లుక్ అనేది ఉంటుంది అనమాట. కూల్గా బాగుంటుంది. ఇది స్ట్రైట్ కట్ అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రిల్స్ వచ్చేసి వన్ సైడ్ ఫుల్గా ఉంటుంది. ప్లాజో వచ్చేసి ఫుల్ లెంత్ ఉంది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది అనమాట. వీటికి సంబంధించిన లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక ఈజీగా షాప్ చేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే లేవన్నమాట, సింగిల్ పీస్ ఇవి. ఈ లావెండర్ కలర్ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఫ్రంట్ వచ్చేసి హాఫ్ కలర్ నెక్ వచ్చిందనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది, చాలామందికి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. లెంత్ కూడా స్ట్రైట్ కట్ అనే కానీ షార్ట్గా లేదనమాట, చాలా లెంత్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి అండ్ బుటీ వచ్చిందనమాట. డ్రెస్ అంతా కూడా చిన్న బుటీతో వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ చూసారా ప్రిల్స్ అని చెప్పాను కదా, అవి మొత్తం నెక్ పక్క నుంచి మొత్తం ఫుల్ డ్రెస్ ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ వరకు కూడా మీకు తమ్నైల్ చూస్తేనే ఒక ఐడియా వస్తుంది. సో మీకు పిక్స్ చూస్తేనే కొంచెం క్లియర్గా ఉంటుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇది నేను XL order చేశాను. మీ బాడీ ఫిట్టింగ్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది రేయాన్ అనమాట. లోపల లైనింగ్ అనేది ఏమీ లేదు, ప్రాపర్గా స్టిచ్చింగ్ అనేది ఉంది. చాలా బాగుంది. వీడియో చేసుకోవడం చాలా రోజులు అయ్యింది, నేను ఏమీ ఆర్డర్ చేయట్లేదు, చేసినా కానీ వీడియో చేసేంత ఖాళీ ఉండట్లేదు. సో చాలా రోజుల తర్వాత ఒక వీడియో పెడదామని చెప్పేసి అందులోనూ ఫేస్ క్యామ్ పెట్టి తీసేంత ఖాళీ లేదు. సో ఇవేమో డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, అందరికీ కొంచెం షాపింగ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది అని చెప్పేసి ఎనీ సీజన్ ఇవి యూస్ చేసుకోవచ్చు, తొందరగా ఆరిపోతాయి కూడాను, అంత బాగున్నాయి.
చాలా బాగుంది. వీటికి సంబంధించిన కోడ్స్, లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతం, ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయని చెప్పేసి నేను ఇవి పర్చేజ్ చేశాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ పింక్. ఇది అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. బాటమ్ అంతా కూడా వర్క్ వచ్చింది, ప్లాజా వచ్చింది. వీటి రెండింటికి కూడా మనకి దుపట్టా అనేది రాలేదు టూ పీస్ కాన్సెప్ట్లోని. ఇప్పుడు ఎక్కువగా ఎవరు కూడా దుపట్టా యూస్ చేయట్లేదు కాబట్టి ఫ్రీగా ప్లాజా సెట్ వేస్తున్నారు, టాప్ వేస్తున్నారు కాబట్టి దుపట్టాతో అంత ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాను. సో ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వచ్చింది. ఫస్ట్ వచ్చేసి నేను ప్లాజా చూపిస్తున్నా. ప్లాజా వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే సూపర్గా ఉంది, అసలు ఎంత మెత్తగా ఉందంటే ఫస్ట్ చూపించిన డ్రెస్ కంటే కూడా ఇది చాలా బాగుంది. ఎందుకంటే చాలా స్మూత్ క్లాత్ అనమాట, చాలా బాగుంది. ప్లాజా వచ్చేసి ఎటువంటి హైట్ ఉన్న వాళ్ళకైనా మంచిగా సరిపోతుంది. చూసారా, ఫోల్డ్ చేస్తుంటే ఎంత మెత్తగా ఉందో. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. చిన్న చిన్న బాటమ్ దగ్గర టెజల్స్ లాగా ఇచ్చారు, అవైతే సూపర్ ఉన్నాయి. మల్టీ కలర్స్లో బ్లాక్, గ్రీన్, రెడ్లో ఇచ్చారన్నమాట. ఇవన్నీ కూడా మంచి థ్రెడ్ వర్క్, వాష్ చేసినా కూడా పోదు, అంత మంచిగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. మొత్తం ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్గా వర్క్ వచ్చింది, మిగతాదంతా కూడా ప్లెయిన్ వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్ మొత్తం నెక్ you షేప్లో నెక్ వచ్చి దానికి థ్రెడ్స్ వచ్చాయి. మనకి బాటంలో ఏ వర్క్ అయితే వచ్చిందో హ్యాండ్స్కి అదే వర్క్ కంటిన్యూ అయిందన్నమాట. గోట్ లాగా వర్క్ వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి నెక్ డీప్ నెక్ ఉంటే దాన్ని చిన్నగా కూడా చేసుకోవచ్చు ఆ థ్రెడ్స్ తోటి. బాటమ్ దగ్గర చిన్న చిన్న ప్రిల్స్ లాగా ఇచ్చారన్నమాట. లెంత్ చూసుకున్నా కూడా చాలా బాగుంది, కొంచెం పొడిగే వచ్చింది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్, ఎనీ సీజన్ మనం హాయిగా మనకి జర్నీ కానివ్వండి, కాలేజ్ వేర్ కానివ్వండి, ఆఫీస్ వేర్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. ఇది నేను ఎక్సెల్ ఆర్డర్ చేశాను, ఎందుకంటే కొంచెం క్లాత్ కాటన్ అనేసరికి ఎలా అయినా వాష్ చేయగానే షింక్ అవుతుంది కాబట్టి నేను ఎక్సెల్లే ఆర్డర్ పెడతాను. ఎల్ అయితే సరిపోతుంది, కానీ షింక్ అవుతుంది అని చెప్పేసి ఎక్సెల్ పెడతాను అనమాట. ఇది చూసారా వర్క్ ఎంత బాగుందో, నీట్గా ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే లేవు, నాకు పింకే కనిపించింది. సో పింక్ ఆర్డర్ చేశాను, సూపర్ ఉందన్నమాట. ఈ టూ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.